నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. దేశం ఈసారి అత్యంత కీలకమైనటువంటి ఎన్నికలను ఎదుర్కోబోతోంది. అదేంటి ప్రతిసారి చెప్పే మాట కదా, దేశం ప్రతిసారి కీలకమైనటువంటి ఎన్నికలే కదా అని అందరూ అనుకుంటారు. కానీ ఈసారి జరగబోయే ఎన్నికలు అలా కాదు. కేంద్రంలో నరేంద్ర మోదీ వరుసగా హ్యాట్రిక్ కోసం, మూడోసారి విజయం కోసం అధికారంలోకి రావాలని పట్టుదలతో ఉన్నట్టుగా కనిపిస్తోంది. అందుకే అయోధ్య రామ మందిర ప్రారంభం నేపథ్యంలో కూడా మోదీ పేరు ఉత్తరాదిన మారుమవుతోంది. సో నార్త్ ఇండియాలో మోడీ బలం పెంచుకున్నటువంటి పరిస్థితి. ఆయన్ని ఎలాగైనా దించేందుకు పట్టుదలతో విపక్షాలు ఇండియా పేరిట కూటమి కట్టాయి. పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ కూడా రెండో విడత భారత్ జోడో న్యాయయాత్ర కూడా దేశమంతా కూడా చేపట్టినటువంటి పరిస్థితి. సో ఇక ఇంతటి హోరాహోరీ ఎన్నికల్లో ఈసారి ఖచ్చితంగా ఎవరు గెలుస్తారు? ఎందుకంటే మరో 2 నెలల సమయం మాత్రమే ఉంది. ఖచ్చితంగా సమయం పార్లమెంట్ ఎన్నికలకు సమయం దగ్గర పడుతుంది. ఈ తరుణంలో తెలంగాణలో డిసెంబర్ 7న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడింది. 6 గ్యారంటీలను కూడా ప్రకటించి వాటి అమలుకు చర్యలు చేపడుతోంది. ఒక్కోటిగా హామీలను నెరవేరుస్తూ ఇప్పటికే 2 హామీలు నెరవేర్చినటువంటి పరిస్థితి. సో ఇక మార్చి 17తో తెలంగాణ సర్కారుకు 100 రోజులు పూర్తవుతాయి. సరిగ్గా ఇదే సమయానికి లోక్సభ ఎన్నికల నోటిఫికేషన్ కూడా వస్తుందన్న అంచనా పెద్ద ఎత్తున రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారుతోంది. అటు తెలంగాణ సర్కారు కూడా తమ హామీలు అమలు కోసం 100 రోజుల డెడ్ లైన్ చెబుతోంది. అంటే ఈ హామీలు పట్టాలెక్కేసరికి లోక్సభ ఎన్నికల పర్వం మొదలవుతుందనేది మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఇక 2019లో దేశంలో 17వ లోక్సభ ఎన్నికలు కూడా జరిగినటువంటి నేపథ్యంలో మొత్తం 7 దశల్లో ఎన్నికలు నిర్వహించినటువంటి నేపథ్యం నాడు మార్చి 18న నోటిఫికేషన్ విడుదలైంది. 20 రాష్ట్రాల్లో 91 పార్లమెంట్ స్థానాలకు ఈ విడతలో పోలింగ్ జరిగింది. ఇక తెలుగు రాష్ట్రాల్లో 42 లోక్సభ స్థానాలతో పాటుగా ఏపీ శాసనసభలో ఉన్నటువంటి ఆ శాసనసభకు కూడా ఏప్రిల్ 11న పోలింగ్ నిర్వహించినటువంటి నేపథ్యం కూడా ఉంది. సో ఇక మే 23న ఫలితాలు వెల్లడయ్యాయి. అయితే ఈసారి 1-2 రోజులు ముందుగానే నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ ఉందనే ఊహాగానాలు భారీ ఎత్తున వినిపిస్తున్నాయి. మార్చి 17కు ఎట్టి పరిస్థితుల్లో నోటిఫికేషన్ రాబోతున్నట్లు కూడా కొంత ఢిల్లీ నుంచి సమాచారం అందుతుంది. అయితే లోక్సభతో పాటు 2024 తొలి అర్ధభాగం అసెంబ్లీ ఎన్నికలు కూడా జరిగినటువంటి నేపథ్యంలో పెద్ద రాష్ట్రాల్లో ఏపీ ఒకటి, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్, ఒడిశాలోని అసెంబ్లీలు కూడా ఉన్నటువంటి నేపథ్యం. కాగా 2019లో లోక్సభ ఎన్నికలు 7 విడతలో జరిగాయి. ఈసారి ఎన్ని విడతలో జరుగుతాయో కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. అందులోనూ మణిపూర్ వంటి సంక్షోభాల నేపథ్యంలో గతం కంటే ప్రస్తుతం పరిస్థితులు కొంత సంక్లిష్టంగా మారే అవకాశాలు కూడా లేకపోలేదు. సో గతంలో విడివిడిగా పోటీ చేసినటువంటి ప్రతిపక్షాలు ఇప్పుడు అన్ని కూడా ఒకటైనా ఇండియా కూటమి కట్టాయి. 5 ఏళ్ల క్రితం కంటే కూడా వాటిలో నేడు తీవ్రమైనటువంటి వేధింపులు ఎదుర్కొంటున్నామనే కసి ఖచ్చితంగా ప్రతిపక్షాల నుంచి కూడా కనిపిస్తుంది. అయితే అటు మోడీ వివిధ అంశాలను కూడా తనకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నంలో ఆయన కూడా నిమగ్నమయ్యారు. సో పార్లమెంట్ ఎన్నికల నాటికి ఏం జరుగుతుందని చూడాలి. కానీ తెలంగాణ విషయం తీసుకుంటే ఖచ్చితంగా అందరూ కూడా ఇవాళ మెజారిటీ పార్లమెంట్ స్థానాలపైన దృష్టి పెట్టినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. 12కు 12 స్థానాలు గెలవాలని ఓవైపు బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ 3 మెజారిటీ స్థానాలపైన పోటీ జరుగుతుంది. అయితే ఇక్కడ తెలంగాణలో ట్రయాంగిల్ ఫైట్ ఉండే అవకాశం ఉంటుందా, కేవలం బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ కానీ కొంత ఉండే అవకాశం ఉందా అని కనుక ఒకసారి మనం చూస్తే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ విషయం తీసుకుంటే 100 రోజుల పాటు ఏదైతే మార్చి 17 నోటిఫికేషన్ వస్తుందన్న ఒక ఊహాగానాలు ఉన్నటువంటి నేపథ్యంలో మార్చి 17కు 100 రోజులు పూర్తవుతున్నటువంటి తరుణంలో ఇప్పటికే చూస్తూ చూస్తూనే 1.5 నెల గడిచిపోయినటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీకి 100 రోజుల్లోపు హామీలు నిలబెట్టుకుంటాం, 6 గ్యారంటీలు పూర్తి చేస్తామని చెప్పినటువంటి ప్రభుత్వంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా 6 గ్యారంటీలు ఒక సవాల్ ఎదురవబోతోంది. ఎందుకంటే ఇప్పటికే కేవలం మహాలక్ష్మి కింద ఒకటి, రాజీవ్ దానికి సంబంధించినటువంటి ఆరోగ్యానికి సంబంధించి 10 లక్షల బీమా, ఈ రెండు మాత్రమే అమలు చేసినటువంటి పరిస్థితి. సో ఖచ్చితంగా ఏదైతే మాట చెప్పారో ఆ మాట నిలబెట్టుకుంటామంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు ధీమా వ్యక్తం చేస్తున్నప్పటికీ కూడా ఆ 100 రోజుల్లో కనుక గ్యారంటీలు అమలు కాకపోతే పార్లమెంట్ ఎన్నికల నాటి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ పైన దాని ప్రభావం పడే అవకాశాలు స్పష్టంగా లేకపోలేదు. సో ఇక బీఆర్ఎస్ విషయం తీసుకుంటే ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ పూర్తి స్థాయిలో ప్రభుత్వం మీద గతంలో జరిగినటువంటి అనేక అరాచకాల మీద కూడా అప్పటి ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకత కొంత ఈసారి కూడా క్యారీ ఫార్వర్డ్ అయ్యే అవకాశమే కనిపిస్తుంది. ఖచ్చితంగా కూడా వాళ్ళు తప్పులు తెలుసుకోకుండా పదే పదే కాంగ్రెస్ని టార్గెట్ చేయడం, కాంగ్రెస్ ఏమో బీఆర్ఎస్ని టార్గెట్ చేయడం, అంటే బీఆర్ఎస్ పని అయిపోయిందని కాంగ్రెస్కి అధికారం ఇస్తే కాంగ్రెస్ కూడా సేమ్ అదే బీఆర్ఎస్ పని బీఆర్ఎస్ మీద ఇంకా అవే విమర్శనాస్త్రాలు ఎక్కువ పెడుతున్నటువంటి సందర్భంలో ఖచ్చితంగా నెక్స్ట్ ఆల్టర్నేటివ్గా రాష్ట్రంలో అవతరించబోతోంది బీజేపీ పార్టీ. అది ఒక సీట్ నుంచి 8 సీట్లకు అసెంబ్లీలు ఎగబాకింది. మరోవైపు అయోధ్య రామ మందిర అంశం, మరోవైపు హిందుత్వ ఎజెండాతో తెర మీదకి వస్తోంది. పెద్ద ఎత్తున కొంత బీజేపీ పార్లమెంట్ ఎన్నికల్లో లబ్ధి జరిగే అవకాశాలు కూడా కొంత కనిపిస్తున్నాయి. మోదీ హవా ఇప్పటికి కూడా పూర్తి స్థాయిలో ఉంది. అసెంబ్లీలో మోడీ హవా లేకపోయినా పార్లమెంట్లో మోడీ హవా, మోడీ చరిష్మా ఉండే అవకాశాలు కూడా ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. సో మొత్తం మీద కాంగ్రెస్ పార్టీకి తెలంగాణలో మరీ ముఖ్యంగా 100 రోజుల పాటు ఏదైతే అమలు చేస్తామన్న ఒక హామీ ఇచ్చారో ఆ హామీ ఒక ఛాలెంజ్గా మిగిలే అవకాశం ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వానికి నిధులు లేమి వెంటాడుతోంది. ఈ తరహాలోనే 6 గ్యారంటీల అమలు సాధ్యం ఎంత మేరకు అవుతుంది, ఎంత మేరకు అవ్వబోతుంది అనే చర్చలు, విశ్లేషణలు కొంత వినిపిస్తున్నటువంటి తరుణంలో ప్రతిపక్షాలు కూడా దాన్నే టార్గెట్ చేసుకొని కాంగ్రెస్ పార్టీ నిరుకున పెడుతున్నటువంటి తరుణంలో ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల నాటికి 6 గ్యారంటీలు కనుక అమలు చేయకపోతే కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల నాటికి మెజారిటీ కాదు కదా, ఇరకాటంలో పడే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ తరుణంలో బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ మారినటువంటి నేపథ్యంలో మూడో పార్టీగా ఖచ్చితంగా బీజేపీ లబ్ధి జరిగే అవకాశాలు కూడా లేకపోలేదు. సో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అలర్ట్ అవ్వాల్సినటువంటి అవసరం కనిపిస్తోంది. పార్లమెంట్ ఎన్నికల రోజులు దగ్గర పడుతున్నాయి. హామీల అమలు విషయం మీద దృష్టి పెట్టాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది. లేదంటే కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల సంబంధించినటువంటి నేపథ్యంలో 6 గ్యారంటీల ప్రభావం కాంగ్రెస్ పార్టీ పైన పార్లమెంట్ ఎన్నికల మీద ఖచ్చితంగా ఉండే అవకాశాలు ఉన్నాయని ఖచ్చితంగా చెప్పుకోక తప్పదు. For more videos please watch #U.